హాయ్ గైస్, ఈ రోజు మా ఇంటికి ఎవరు వచ్చారు తెలుసా? చిట్టి తల్లి అండ్ చిట్టి బాబు. చిట్టి బాబు కాదు, టైగర్ బాబు. అక్కని చూడంగానే ఇంకా తమ్ముడు అయితే చాలా హ్యాపీ ఫీల్ అయ్యిండు. ఇంకా ఇద్దరు కలిసి ఒకటే ఆడుకుంటున్నారు. ఇంకా వీళ్ళిద్దరు కలిసి ఇల్లంతా రచ్చ రచ్చ చెయ్యాల్సిందే. టైగర్ బాబు నడుస్తుంది కాబట్టి అక్కడికెళ్ళి ఇక్కడికెళ్ళి అన్నీ పడేస్తుండు వాడు. వీళ్ళిద్దరిని మేనేజ్ చేయలేక ఇంకా మా అత్తమ్మ అయితే చాలా కష్టాలు పడుతుంది. అండ్ టైగర్ బాబు ఇక్కడ చాలా చిరాకు పడుతుండు, ఎందుకంటే తనకి ఫీవర్ వచ్చేసింది అనమాట సడన్ గా. అందుకే మా అక్క అయితే టైగర్ బాబుకి పడుకోబెట్టేసింది. అక్క వాళ్ళైతే ఇంటికి వెళ్ళిపోతున్నారు, ఎందుకంటే టైగర్ బాబుకి ఫీవర్ వచ్చిందని. మళ్ళీ కమెంట్ చేయకండి. చిట్టి తల్లి ఇన్స్టామార్ట్లో అయితే కొన్ని ఆర్డర్ చేసుకుందనమాట. వాటితో అయితే మాకు ఒక కొత్త రెసిపీ చేసి ఇచ్చింది. అది ఎలా చేసుకోవాలి ఏంటి అనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తా మీకు. ఆ ఐస్ క్రీమ్ చేయడం ఏందో కానీ చిట్టి తల్లి అయితే చెత్త చెత్త చేసింది. కానీ తను చాలా గుడ్ గర్ల్ అనమాట, ఎందుకంటే అన్ని పనులు చేస్తే తనే. చిన్నపిల్లలకి ఏంటక్క పని చెప్తున్నారు అని అనుకోవచ్చు, బట్ అప్పుడప్పుడు ఇలా చేస్తూ ఉంటే వాళ్ళకు కూడా ఇంట్రెస్ట్ వస్తుంది.